సెప్టెంబర్ ఎనిమిదిన ప్రపంచ అక్షరాస్యత దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ ప్రత్యేక కథనం.
ప్రతి ఒక్కరికి చదువు అవసరం. మనిషి ప్రగతికి, వికాసానికి చదువు ఎంతో తోడ్పడుతుంది. సామాజిక పరిస్థితులతో పాటు జీవన స్థితిగతులను మెరుగుపరిచి ఉన్నత స్థాయిలో నిలుపుతుంది. కానీ కుటుంబం, ఇతర ఆర్థిక పరిస్థితుల కారణంగా చాలామంది బాల్యం నుంచే విద్యకు దూరమవుతున్నారు. నేటి ఆధునిక ప్రపంచంలో కూడా కనీసం సంతకం రాని వారు చాలామంది ఉన్నారని గణాంకాలు చెబుతున్నాయి. వంద శాతం అక్షరాస్యత సాధించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు ప్రణాళికలు అమలు చేస్తున్నా ఆశించిన స్థాయిలో ఫలితాలు కనిపించడం లేదు. అధికంగా గిరిజన గ్రామాల్లో ఇంకా నిరక్షరాస్యులు అధికంగా కనిపిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా నిరక్షరాస్యతను నిర్మూలించాలనే లక్ష్యంతో పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ ఎనిమిది నుంచి పంతొమ్మిది వరకు టెహ్రాన్లో అంతర్జాతీయ సమావేశం జరిగింది. అన్ని దేశాల విద్యాశాఖ మంత్రులు ఈ సమావేశానికి హాజరయ్యారు. అందరికీ విద్యను ప్రోత్సహించడంతో పాటు సమావేశ లక్ష్యాన్ని విశ్వవ్యాప్తం చేసే లక్ష్యంతో United Nations Educational Scientific and Cultural Organization UNESCO ఏటా సెప్టెంబర్ ఎనిమిదిన అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవంగా జరుపుకోవాలని పంతొమ్మిది వందల అరవై ఆరు అక్టోబర్ ఇరవై ఆరున తీర్మానించింది. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి దీన్ని ఏటా నిర్వహిస్తున్నారు. అక్షరాస్యత అంటే చదవడం, రాయడం, సమర్థవంతంగా మాట్లాడడం, వినగల సామర్థ్యంలో మనుషులు తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం. ప్రస్తుత డిజిటల్ యుగంలో సాంకేతిక పరిజ్ఞానాన్ని నేర్చుకోవడం, ఉపయోగించడమే డిజిటల్ అక్షరాస్యతగా పేర్కొంటారు. అందరికీ విద్య అనే భావనను పెంపొందించడంతో పాటు ఇది అందరి ప్రాథమిక హక్కు అని చాటి చెప్పడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. ఐక్యరాజ్య సమితి గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచవ్యాప్తంగా డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది కోట్ల మంది ప్రజలకు ప్రాథమిక అక్షరాస్యత నైపుణ్యాలు లేవు. అదే సమయంలో పది మంది పిల్లల్లో నలుగురు చదవడంలో కనీస నైపుణ్యాలు అందుకోలేకపోయారు. రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు పాయింట్ రెండు కోట్ల మంది చిన్నారులు పాఠశాల విద్యకు దూరంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో అక్షరాస్యతపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏటా సెప్టెంబర్ ఎనిమిదిన ప్రపంచ అక్షరాస్యతా దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. Bureau report, Doordarshan news.